ఈ రకంగా మగ్గం నే నేర్చుకునే వాళ్ళు, చీరలు నేసే వాళ్ళు చాలామంది కూడా ఇబ్బంది పడే పరిస్థితి. చేనేతలు వాళ్ళు ఏదైతే చీరలు నేసినప్పటికీ ఈ నీళ్ళు ఉండడం వలన, దాని నుంచి వచ్చే ఆయ వలన పూర్తిగా చీరలు కూడా డ్యామేజ్ అవ్వడం వలన మార్కెట్లో బిజినెస్ చేసే వాళ్ళు కూడా పూర్తిగా దానిని వీళ్ళ దగ్గర నుంచి కొనలేకపోతున్నారు, దాన్ని బయట అమ్మలేకపోతున్నారు.
పైకెత్తు.
ఇటువంటి సమస్య ముందు సంవత్సరం వచ్చింది, అంతకుముందు వస్తుంది. ఇంతకుముందు ధర్మవరంలో కొన్ని ప్రాంతాల్లో ఈ సమస్య ఉండేది. కానీ ఈ వర్షాలకు పూర్తి ధర్మవరంలో ఉన్న ఆల్మోస్ట్ చాలా వరకు గుంతలన్నింటికి కూడా ఇదే, చాలామంది సింగిల్ మగ్గం పెట్టుకుని నేర్చుకునే వాళ్ళందరికీ కూడా ఇటువంటి సమస్య చాలామందికి తలెత్తింది. వాళ్ళందరూ చాలా ఇబ్బంది పడుతున్నారు. అవన్నిటిని పరిశీలించి ఏ రకంగా వాళ్ళు ఇబ్బంది పడుతున్నారో చూసినట్లయితే గత నెల రోజుల నుంచి వాళ్లకు జరగడమే ఇబ్బంది పడే పరిస్థితి. ఏమైనా కూరగాయలు కొనుక్కోవాలన్నా లేకుంటే ఏమైనా నిత్యావసర వస్తువులు తీసుకోవాలన్నా కానీ ఇబ్బంది పడే పరిస్థితి. గవర్నమెంట్ ఏదైనా చర్య తీసుకుంటుందా అనే విషయంగా అందరినీ ఆరాధించినప్పుడు ఎక్కడే కానీ అటువంటి సహాయ కార్యక్రమాలు జరగలేదు. ఎక్కడ ఎక్కడో ఫ్లడ్ వచ్చింది, ధర్మవరంలో కూడా ఇక్కడ ఇబ్బంది పడుతున్నారు అందరూ. దాన్ని కూడా గవర్నమెంట్ ఆలోచన చేయాలా. ఇమ్మీడియట్గా వాళ్లకు యాభై వేల రూపాయలు డబ్బులు ఎక్స్గ్రేషియో, మరి దాంతోపాటు వాళ్ళకి నిత్యావసర సరుకులతో పాటు వాళ్ళకి రేషన్ ఏదైతే ఉందో దాన్ని పెంచి ఒక మూడు నెలల వరకు వాళ్ళ కుటుంబాలు ఇబ్బంది పడుకోకుండా వాళ్ళు జీవనం సాగించేటట్టుగా వాళ్ళ గవర్నమెంట్ సహాయపడుతుందని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాము, సహాయపడాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము. ఖచ్చితంగా మిగతా అన్నింటినీ చూస్తాము. ఈరోజు ఎన్టీఆర్ ట్రస్ట్ కానీ పరిటాల ట్రస్ట్ ద్వారా కానీ మాకు చేతనైన సాయం ఈ గుంతల ఎవరైతే నీళ్లు ఈ రకంగా ఉండి ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరికీ చేయడానికి ఖచ్చితంగా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా తెలియజేస్తున్నాం.